గగన్ భూమి ఇద్దరు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు శరత్చంద్ర వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా వింటూ ఉంటాడు. గగన్, వీళ్ళెవరూ కూడా మన పెళ్ళికి ఒప్పుకోరు, ప్రతిసారి మన పెళ్ళికి అడ్డుపడుతూనే ఉంటారు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందామని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి కూడా సరే అని అంటుంది. మీరు చెప్పిందంతా ఆలోచించిన తర్వాత మీరు చెప్పింది కూడా కరెక్టే అని నాకు అనిపిస్తుంది. అందుకే నేను కూడా మీతో పాటు బయటకు వచ్చి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ భూమిని గట్టిగా హత్తుకుంటాడు. ఇక అలా భూమి గగన్తో వెళ్ళిపోవాలని నిర్ణయించుకోవడంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక భూమిని ఏమీ అనలేక మెల్లిగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇదే విషయం గురించి ఆలోచిస్తూ, నా కూతురు భూమి నిజంగా ఆ గగన్ గాడితో వెళ్ళిపోతుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. రాత్రి ఎప్పుడెప్పుడు అవుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే అప్పుడు అపూర్వ, బావా ఏంటి బావా ఇప్పటి వరకు భోజనం చేయకుండా దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు, రా బావా భోజనం చేద్దు గాని అని చెప్పి అపూర్వ శరత్చంద్రాన్ని పిలుస్తూ ఉంటే, నాకు వద్దు అపూర్వ, ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, అదేంటి నాన్న అలా అంటారు, సమయానికి భోజనం చేయకపోతే మీ ఆరోగ్యం ఏమవుతుంది, టాబ్లెట్స్ వేసుకోవాలి కదా, తినండి నాన్న అని చెప్పి, ఉండండి నేను మీకోసం భోజనం తీసుకొని వస్తాను అని చెప్పి భోజనం తీసుకొచ్చి శరత్చంద్రకి గోరు ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ, అమ్మ భూమి నువ్వు ఇలా తినిపిస్తూ ఉంటే చిన్నప్పుడు మా అమ్మ నాకు గోరు ముద్దలు తినిపించిన విషయం గుర్తుకు వస్తుంది. మా అమ్మ ప్రేమని పూర్తిగా నేను పొందలేకపోయాను. నాకు పదేళ్ల వయసున్నప్పుడే మా అమ్మ నన్ను విడిచి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు కూడా అలా నా నుండి దూరంగా వెళ్ళిపోవు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి, లేదు నాన్న నేను ఎక్కడికి వెళ్తాను, ఎప్పుడు కూడా మీతోనే ఉంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమను చూసి అపూర్వ ఎంతగానో కుళ్ళుకుంటూ ఉంటుంది. బావా నేను ఎన్నిసార్లు భోజనానికి పిలిచినా రాలేదు, అదే ఆ భూమి భోజనం తీసుకొచ్చి తినిపిస్తూ ఉంటే తింటావు కదా, సరే తిను, ఎన్ని రోజులు అది తినిపిస్తుందో నువ్వు తింటావో, నీకు గతం గుర్తుకు రానంత వరకే ఈ భూమి మీద ఉంటావో, ఒక్కసారి ఆ రోజు గెస్ట్ హౌస్లో ఏం జరిగిందో గుర్తుకు వస్తే అప్పుడు నిన్ను ఒక్క క్షణం కూడా ఈ భూమి మీద ఉండనివ్వను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. ఆ రోజు రాత్రి గగన్ భోజనం చేయకుండా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే శారద గగన్ కోసమని భోజనం తీసుకొని వస్తుంది.
నాన్న గగన్ ఏం ఆలోచిస్తున్నావురా అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ నేను నీకు చెప్పకుండా ఏదైనా నిర్ణయం తీసుకుంటే అప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని చెప్పి అంటూ ఉంటాడు. దేని గురించిరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఫర్ సపోజ్ నేను భూమిని సడన్గా పెళ్లి చేసుకొని వచ్చాననుకో, అప్పుడు నీ రియాక్షన్ ఎలా ఉంటుందని చెప్పి అంటూ ఉంటే, మొదట నీ పెళ్లి చూడలేకపోయినందుకు బాధపడినా భూమి నా ఇంటి కోడలుగా వచ్చినందుకు నేను ఆనందపడతాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నేను ఇప్పుడు అదే పని చేయాలనుకుంటున్నానమ్మా అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. అయినా నువ్వు నాతో చెప్పకుండా ఏ నిర్ణయం తీసుకోవని నాకు తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుండి నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా నాతో చెప్పేవాడివి కదా. అలాగే భూమి విషయం కూడా నాకు చెప్పే నిర్ణయం తీసుకుంటావు, నాకు ఆ నమ్మకం ఉందని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్ శారద ఒడిలో పడుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. గగన్, శారద, పూర్ణి ముగ్గురు కలిసి భోజనం చేస్తారు. ఆ తర్వాత గగన్ శారదతో, అమ్మ నువ్వు వెళ్ళి పడుకోమ్మా, లేట్ అయిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే, పడుకుంటాను లేరా, అప్పుడే ఏం తొందర అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అది కాదమ్మా, టైంకి పడుకోకపోతే నీ హెల్త్ ఏమవుతుంది, అందుకే త్వరగా వెళ్ళి పడుకో అని చెప్పి గగన్ శారదని పూర్ణిని అక్కడి నుండి పంపించేస్తాడు. టైం నైన్ థర్టీ అవుతుంది. భూమికి నేను టెన్ వరకు వస్తానని చెప్పాను అని గగన్ వెంటనే వాళ్ళు పడుకున్నారని నిర్ధారించుకున్న తర్వాత ఇంటి నుండి బయలుదేరి శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటాడు. మరోపక్క ఇంట్లో అందరూ పడుకున్న తర్వాత శరత్చంద్ర మాత్రం చైర్లో కూర్చొని గగన్ ఎప్పుడెప్పుడు వస్తాడా, భూమిని తీసుకెళ్ళిపోతాడా అని చెప్పి భూమి వెళ్తుందా లేదా అని అలా ఆలోచిస్తూ చైర్లో కూర్చొని ఉంటాడు. శోభచంద్ర ఫోటో దగ్గరకు వచ్చి శోభచంద్రతో మాట్లాడుతూ, చూసావా శోభ, నేను నా కన్న కూతురు భూమి అని తెలియక ముందు నుండే తన మీద నేను ఎంతో అభిమానం చూపించాను. మన కన్న బిడ్డ బతికుంటే తనని మహారాణిలాగా చూసుకుందామని అనుకున్నాను. నేను అనుకున్నట్టే ఆ దేవుడు వరం ఇచ్చినట్టుగా భూమి బతికే ఉంది. మన భూమిని మహారాణిలాగా చూసుకుందామని అనుకుంటే కానీ భూమి మాత్రం నా శత్రువైన ఆ గగన్ని ప్రేమిస్తుంది. ఆ ఒక్క విషయమే నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ భూమి గగన్తో వెళ్ళిపోవడానికి వీల్లేదు అని చెప్పి శరత్చంద్ర శోభచంద్ర ఫోటో దగ్గర నిలబడి బాధపడుతూ ఉంటాడు. ఇంతలో టైం పదవ్వడంతో భూమి మెల్లిగా తన బ్యాగ్ తీసుకొని కిందికి వస్తూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర, ఎక్కడికమ్మా వెళ్తున్నావు? నన్ను కాదని నా శత్రువు గగన్ గారితో లేచిపోతున్నావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి కంగారు పడుతూ, నాన్న ఈ విషయం మీకెలా తెలుసు అని చెప్పి అంటూ ఉంటే, ఉదయం నువ్వు గగన్ ఇద్దరు మాట్లాడుకున్న విషయాలన్నీ కూడా నేను విన్నాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు.
ఆ గగన్ గారితో నువ్వు వెళ్ళడానికి నేను అస్సలు ఒప్పుకోను అని శరత్చంద్ర అంటూ ఉంటే, సరే నాన్న, మీరు అన్నట్టుగా నేను గగన్ గారితో వెళ్ళను, కానీ మీరు నాకు ఒక మాట ఇవ్వాలి. గగన్ గారితో నా పెళ్లి జరిపిస్తానని మీరు నాకు మాటిస్తే అప్పుడు నేను ఎక్కడికి వెళ్ళను అని భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, నేను చచ్చిన ఆ పని మాత్రం జరగదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గగన్ గారికి నీకు పెళ్లి చేయను అని అంటూ ఉంటే, మరి మీరు ఒప్పుకున్నప్పుడు నేను ఇంకేం చేయాలి నాన్న? గగన్ గారు నా ప్రాణం, నా ప్రాణమైన గగన్ గారిని పెళ్లి చేసుకోవాలంటే ఇంట్లో నుండి వెళ్ళక తప్పదు కదా, అందుకే వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. నాకు గగన్ గారు కావాలి, మీరు కావాలి. ఇన్ని రోజులు నేను మీ సొంత కూతుర్నని మీకు తెలియనప్పుడు ఏదో ఒకరోజు నేను మీ కన్న కూతుర్నని తెలిసిన తర్వాత గగన్ గారిని నేను ప్రేమిస్తున్నానన్న విషయం మీకు చెబితే మీరు ఒప్పుకుంటారని నాకు నమ్మకం ఉండేది. కానీ ఇప్పుడు ఆ నమ్మకం పోయింది. నేను జీవితాంతం ఎదురు చూసినా కూడా గగన్ గారితో మీరు నా పెళ్లి చేయరని అర్థమైపోయింది. అందుకే నాన్న నేను ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరోపక్క గగన్ శరత్చంద్ర ఇంటి ముందుకు వచ్చేసి అక్కడ కారు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా పదే పదే టైం వైపు చూస్తూ ఇదేంటి భూమి ఇంకా రాలేదు అని చెప్పి శరత్చంద్ర ఇంటి గుమ్మం దగ్గరికి వస్తాడు. భూమి బ్యాగ్ పట్టుకొని నిలబడి ఉంటుంది. అప్పుడు భూమిని శరత్చంద్ర చెయ్యి పట్టుకొని దయచేసి నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు భూమి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, నన్ను క్షమించండి నాన్న, ఇంతకుముందు ఎన్నోసార్లు నేను మీ గురించి ఆలోచించి గగన్ గారిని బాధ పెట్టాను. గగన్ గారికి వస్తానని మాటిచ్చాను నాన్న, ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఆయన ఇక నన్ను ఎప్పటికీ నమ్మరు, అందుకే నేను ఆయనతో వెళ్ళిపోతాను అని భూమి అంటూ ఉంటే, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు భూమి, నేను నిన్ను వెళ్ళనివ్వను అని చెప్పి శరత్చంద్ర భూమి చెయ్యి పట్టుకుంటాడు. అప్పుడే లోపలికి వచ్చిన గగన్ భూమి మరొక చెయ్యి పట్టుకొని రా భూమి వెళ్దాం, ఏమీ ఆలోచించొద్దు అని అంటూ ఉంటాడు. దాంతో భూమికి కాసేపు ఎటు వెళ్ళాలో అర్థం కాదు. ఇక గగన్ వైపే ఉండాలని నిర్ణయించుకొని, నాన్న దయచేసి నన్ను క్షమించండి నాన్న, నా ప్రాణమైన గగన్ గారిని నేను దూరం చేసుకోలేను, అందుకే ఆయనతోనే వెళ్ళిపోతున్నాను అని చెప్పి భూమి గగన్తో వెళ్ళిపోతుంది. బెడ్రూమ్లో నుండి బాల్కనీలోకి వచ్చిన అపూర్వ ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. భూమి గగన్తో వెళ్ళిపోవడం చూసిన అపూర్వ పరుగు పరుగున కిందకు వచ్చేసరికి శరత్చంద్ర కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఏమైంది బాబా, భూమి గగన్తో వెళ్ళిపోతుందేంటి అని చెప్పి అంటూ ఉంటే, నీకు ఇంకా అర్థం కాలేదా అపూర్వ? వాళ్ళిద్దరూ లేచిపోయారు. భూమి గగన్ ఇద్దరు దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పి అంటూ ఉంటే, బాబా ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, వాళ్ళిద్దరూ ఒక్కటవ్వడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటే, అవునపూర్వ, నా శత్రువు గగన్ గాడు నా కూతుర్ని లేపుకుపోతూ ఉంటే చూస్తూ కూడా ఏమీ చేయలేకపోయాను. ఎంత బ్రతిమలాడినా భూమి నా మాట వినకుండా వెళ్ళిపోయింది అని చెప్పి శరత్చంద్ర బాధపడుతూ ఉంటే, వాళ్ళ పెళ్లి జరగకుండా నేను ఆపుతాను బాబా అని చెప్పి అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి పక్కకు వెళ్ళి మాట్లాడుతూ, రై మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, ఆ గగన్ గడి ఫోటో భూమి ఫోటో పంపించాను, వాళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లోనూ బతకూడదు, వాళ్ళని చంపేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. బావా వాళ్ళ పెళ్ళి ఆపడానికి నేను కొంతమంది మనుషులని పంపించాను బావా, మన భూమిని వాళ్ళు మన దగ్గరికి తీసుకొచ్చేస్తారు, ఈ పెళ్ళి ఎలాగైనా సరే ఆగిపోతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క గగన్ భూమి ఇద్దరు కలిసి కారులో వెళ్తూ ఉంటారు. గగన్ గారు, నాన్నను అలా చూస్తూ ఉంటే నాకు చాలా బాధ కలుగుతుంది. మొట్టమొదటిసారి ఆయన మాట కాదని నేను మీతో పాటు వచ్చేస్తున్నానని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు ఇంకేం ఆలోచించకు భూమి, ఒక్కసారి మన పెళ్లి జరిగిపోతే ఎవరూ కూడా మనల్ని విడదీయలేరు. నువ్వు కావాలంటే మీ నాన్నని ఏదో ఒక రకంగా బతిమలాడి ఆయన నీతో మాట్లాడేలాగా, ఆయన ఆశీర్వాదం నీకు దక్కేలాగా చేయొచ్చు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ నమ్మకంతోనే మీతో వస్తున్నాను గగన్ గారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక తర్వాత గగన్ శారదకి ఫోన్ చేస్తాడు. అమ్మా, నీకు చెప్పకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. భూమి నేను ఇద్దరం కూడా రేపు ఉదయం గుడిలో పెళ్లి చేసుకోబోతున్నాము. ఇంటి ముందు ఒక కారు ఉంటుంది. బట్టలు సర్దుకొని వెంటనే నువ్వు పూర్ణి ఇద్దరు కూడా ఆ కారులో వచ్చేయండి అని గగన్ అంటూ ఉంటాడు. ఒరే గగన్ ఏం చేస్తున్నారా అని శారద అంటూ ఉంటే, బాగా ఆలోచించాకే ఈ నిర్ణయం తీసుకున్నానమ్మా, ఒక్కసారి మా పెళ్లి జరిగిపోతే ఇక ఎవరు కూడా మమ్మల్ని విడదీయలేరు అని చెప్పి గగన్ త్వరగా బట్టలు సర్దుకొని రండమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా శారద పూర్ణి ఇద్దరు కూడా గగన్ పంపించిన కారులో గుడికి వస్తూ ఉంటారు. ఇక తెల్లవారగానే గగన్ భూమి ఇద్దరు కూడా గుడి లోపలికి వెళ్ళిపోవడంతో అపూర్వ పంపించిన రౌడీలు, మేడం వాళ్ళు ఎటు వెళ్ళారో తెలియడం లేదు మేడం, అనుకోకుండా రూట్ మిస్ అయింది అని చెప్పి అంటూ ఉంటే, వెదవల్లారా అసలు మిమ్మల్ని పంపించి వేస్ట్, వాళ్ళు ఈ పాటికి పెళ్లి కూడా చేసుకుని ఉంటారు అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శారద దగ్గరుండి గుడిలో భూమి గగన్ల పెళ్ళైతే జరిపిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.